జుట్టు రాలడం ఒకప్పుడు ఇది చాలా చిన్న విషయం. మన పెద్దోళ్ళు దీన్ని సర్వసాధారణంగా చూసేవాళ్ళు. కానీ ఇప్పటి తరంలో ఇది చిన్న విషయం ఏమాత్రం కాదు. జుట్టుకి తరం ఇచ్చే ప్రాధాన్యం అంతా ఇంత కాదు. ప్రత్యేకంగా hair క్లినిక్లు వెలిసాయంటే జుట్టుకు నేటి తరం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఈ విషయంలో ఆడ మగ తేడా అనేదే లేదు. అందరూ జుట్టును కాపాడుకోవటం కోసం తెగ ప్రయత్నిస్తుంటారు. అయితే ఈ క్రమంలో అంతా తలపై ఉన్న జుట్టుని మాత్రమే చూస్తారు కానీ పొట్టని పట్టించుకోరు. ఆరోగ్య నిపుణులు చెబుతున్నది ఏంటంటే పొట్టను పట్టించుకున్నప్పుడే జుట్టు అందంగా ఆరోగ్యంగా ఉంటుంది. రోజు జంక్ ఫుడ్ తిని జుట్టు రాలిపోతుందని టెన్షన్ పట్టడంతో ఉపయోగం లేదంటున్నారు. ఎందుకంటే మనం తినే ఆహారానికి జుట్టు రాలటానికి మధ్య బలమైన సంబంధం ఉంది. సాధారణంగా జుట్టు రాలటానికి ఎక్కువ కాలం టెన్షన్, జన్యులోపం, హార్మోన్లలో మార్పులు ప్రధాన కారణాలు. కొన్ని రకాల మెడిసిన్ తీసుకోవటం వల్ల కూడా తాత్కాలికంగా జుట్టు రాలే సమస్య ఉంటుంది. ముందుగా ఒత్తిడి విషయానికి వద్దాం. ఎక్కువ మందిలో జుట్టు రాలటానికి ప్రధాన కారణం టెన్షన్. నేటి ఆధునిక జీవనశైలిలో టెన్షన్ కామన్ అయిపోయింది. కాబట్టి అడ్రినల్ గ్రంథి నుంచి కార్టిసాల్ హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఈ హార్మోన్ ఎక్కువగా స్రవించినా తగ్గినా అది జుట్టుపై ప్రభావం చూపిస్తుంది. మరి టెన్షన్ లేని జీవితం ఉంటుందా? ఖచ్చితంగా ఉండదు. కాబట్టి ఇక్కడే తినే ఆహారంపై దృష్టి పెట్టాలి. జుట్టుకు కావాల్సిన ఒమేగా ఫ్యాటీ ఆమ్లాలు ఎక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలని అందరూ చెబుతారు. తాజా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, చేపలు, డ్రై ఫ్రూట్స్లో ఇవి ఎక్కువగా ఉంటాయి. ఇవి తినటం వల్ల జుట్టు రాల్చడాన్ని అరికట్టవచ్చు. అయితే దీనికంటే ముందు మీకు మీరుగా ఓ టెస్ట్ పెట్టుకోవాలి. ఇది చాలా సింపుల్. మనకు సూట్ అవ్వని ఆహారాల్ని మన పొట్టే మనకి చెబుతుంది. అవి జుట్టు కూడా సూట్ అవ్వవని అర్థం. ఏదైనా ఆహారం తిన్నప్పుడు గ్యాస్ లేదా ఎసిడిటీ వచ్చిందనుకోండి, వెంటనే దాన్ని తగ్గించాలి. లేదంటే ఆ ప్రభావం పొట్టపైనే కాదు జుట్టుపై కూడా పడుతుంది. ఈ సింపుల్ టెక్నిక్ పాటిస్తే చాలు, ఒంట్లో టెన్షన్ తగ్గుతుంది, ఫలితంగా జుట్టు పదిలం. అధిక కొవ్వులున్న ఆహారం తీసుకోవటం వల్ల గుండె జబ్బులు రావటమే కాదు, కణాల్లో ఒత్తిడి పెరిగి జుట్టు కూడా రాలిపోతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. జుట్టు ఆరోగ్యానికి మరో ప్రధానమైన ఆహారం పులియబెట్టిన ఆహారం. పులియబెట్టిన ఆహారంలో మైక్రోబయోటా ఉంటుంది. మైక్రోబయోటా అంటే మన జీర్ణ వ్యవస్థలో ఉండే సూక్ష్మజీవుల సమూహం. ఈ మైక్రోబయోటాకు మన వ్యాధులకు సంబంధం ఉంటుంది. ఒత్తిడిని ఎదుర్కోవటానికి కూడా ఇవి సహాయం చేస్తాయి. ఈ మైక్రోబయోటా ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది. ఆహారంలో వైవిధ్యం ఉంటే పేగుల్లో మంచి బ్యాక్టీరియా కూడా అదే విధంగా డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఒత్తిడిని జయించడానికి, కడుపుని శుభ్రంగా ఉంచడానికి సహాయపడతాయి. అందుకే పులియబెట్టిన ఆహారం తీసుకోవాలి. దీనివల్ల ప్రోబయోటిక్స్ పెరిగి పొట్టతో పాటు జుట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.